వచ్చిందన్న. అక్కడ నువ్వు ఇక్కడే ఆపు. పోనీ పోనీ.
నియోజకవర్గంలో పెదకడియం గ్రామంలో మన chinthamaneni prabhakar గారి నాయకత్వాన్ని బలపరుస్తూ లోగడ ఏదైతే వైసీపీలో ఈ ఊళ్ళో తిరుగుతున్నారో వాళ్ళంతా ఈ రోజున ఈ గ్రామంలో వచ్చి ప్రభాకర్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో ప్రభాకర్ గారికి అండగా ఉంటామని జాయిన్ అవటం జరిగింది. కనుక మీ అందరికి కూడా దయచేసి ప్రభాకర్ గారిని పార్టీ గాని ఏ వచ్చినా అన్ని విధాలా ముందుంటదని మేము కోరుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ప్రభాకర్ గారు ఏదైతే తన సొంత తమ్ముళ్లుగాను అన్నలుగాను పెద్దాళ్ళు ఉంటే అన్నలుగాను చూసుకుంటారు. అలాగే తర్వాత ఎప్పుడన్నా కుదిరితే పార్టీకి తీసుకెళ్లి చంద్రబాబు గారి దగ్గర కూడా మీ అందరినీ ఫోటోలు దింపి పార్టీని బలోపేతం చేయడానికి ఈ యొక్క గ్రామంలో మీరందరూ ముందుకు వచ్చినందుకు సంతోషిస్తూ వచ్చిన వాళ్ళందరికీ ఆనంద వర్షాలతో చప్పట్లు కొట్టండి.
మన పరిశీలకుడు విజయవాడ కార్పొరేషన్లో కార్పొరేటరు, సీనియర్ నాయకుడు మరి చెన్నుపాటి గాంధీ గారు కూడా మన గ్రామం రావటం చాలా సంతోషకరం. ఈనాడు ఎవరైతే మన వాళ్ళు తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై పార్టీని బలోపేతం చేయడానికి ముందుకొచ్చి ఏ రకమైనటువంటి స్వలాభం ఆశించకుండా మరి పెద్ద మనసు చేసుకుని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయాలి అనేటువంటి లక్ష్యంతో మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా వాళ్ళకి స్వాగతం పలుకుతూ రాబోయేటువంటి రోజుల్లో గ్రామ నాయకత్వాన్ని కలుపుకుని మీ అందరి యొక్క సూచనలు సలహాలు తీసుకుని ఈ పార్టీని పార్టీ పరంగా బలోపేతం చేస్తూ అదేవిధంగా ఇత- ఇతర విషయాల్లో కూడా గ్రామాన్ని మరి కనిపెట్టుకుంటే ఎదరకు తీసుకెళ్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా మీ అందరూ కూడా వాగ్దానం చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా మూడు నెలల్లో మన ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఆ ప్రభుత్వంలో మీరు కూడా ముందుగానే మేలుకుని భాగస్వాములై మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రత్యేకంగా ఈ రోజు జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్త కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మిమ్మల్ని కూడా మీ కుటుంబ సభ్యుల్లో లాగా చూసుకుంటామని చెప్పి కూడా గాంధీ అన్న చెప్పినట్టుగా నడుచుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.